అందరికీ హాయ్ అండి. Welcome to Eswar Information adda YouTube channel to share genuine information to everyone. ఈ వీడియోలో అయితే మనం RRC JE 2024లో GDC notification పడింది కదండి. రీసెంట్గానే మనకి technicians cum assistant loco pilot exam అనేది జరగడం జరిగింది. ఇకపోతే మనకి junior engineer JE exam dates కూడా ఇచ్చాడండి. ఎప్పుడంటే కనుక 11th August 25th August అండి. ఇదైతే మనకి రైల్వే రిక్రూట్మెంట్ సెల్ సికింద్రాబాద్ అండి. అంటే సౌత్ సెంట్రల్ రైల్వే. అంటే మనకి డిపార్ట్మెంట్లో ఏమైనా నోటిఫికేషన్స్ కానీ, రిజల్ట్స్ కానీ, అనౌన్స్మెంట్స్ కానీ అన్నీ కూడా ఈ వెబ్సైట్లో రావడం జరుగుతుంది. మనకి ఓపెన్ నోటిఫికేషన్లు అయితే కనుక RRB అంటాము, రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు అంటారు. డిపార్ట్మెంట్ నోటిఫికేషన్లు రిజల్ట్స్ అన్నీ కూడా రైల్వే రిక్రూట్మెంట్ సెల్ అండి, అంటే RRC. ఓకేనా? ఇది GDC అండి, జనరల్ డిపార్ట్మెంటల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్. చూసుకుంటే కనుక మనకి నోటిఫికేషన్స్లో క్లిక్ చేస్తే కనుక చూసుకోండి, notice on CBT dates of JE eligible candidates. ఓకేనా? అదైతే చూద్దామండి మనం. వీడియోని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నది కనుక తప్పకుండా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయితే అవ్వండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా రైల్వే ఎగ్జామ్స్ ప్రిపేర్ అయిన వాళ్ళు మన ఛానల్ని ఫాలో అయితే ఇన్ఫర్మేషన్ అనేది త్వరగా తెలుసుకోవచ్చు. ఇకపోతే రైల్వేలో జరిగే డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ తాలూకా నోటిఫికేషన్స్ కానీ, రిజల్ట్స్ కానీ, అప్డేట్స్ కూడా త్వరగా తెలుసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ టాపిక్ అయితే వెళ్దాం, చూసుకోండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఎగ్జామ్స్ డేట్స్ అనేది తెలిస్తే వాళ్ళు కూడా ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేస్తారు. ఓకేనా? ఇది మనకి South Central Railway railway recruitment cell అండి. ఇప్పుడే 24/7 ఇప్పుడే మనం రిలీజ్ చేయడం జరిగింది. మనకి నోటీస్ ఏంటంటే కనుక, notice to all eligible candidates who have applied for JEs, అంటే జూనియర్ ఇంజనీర్స్ అండి. GDC notification అంటే జనరల్ డిపార్ట్మెంటల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అండి. అంటే ఓన్లీ డిపార్ట్మెంట్ టెస్ట్ అనేది రైల్వేలో ఆల్రెడీ వర్క్ చేస్తున్న వాళ్ళ గురించి జూనియర్ ఇంజనీర్ నోటిఫికేషన్ ఇది వరకు రావడం జరిగింది. దాని ద్వారా ఎగ్జామ్ డేట్స్ అని రిలీజ్ చేశారు. మనం రీసెంట్గానే 22వ తేదీన ఒక నోటీస్ అనేది రావడం జరిగింది. రీసెంట్ ఇది త్వరలోనే కండక్ట్ చేస్తామని. అయితే మన డేట్స్ ఇచ్చారు. ఎప్పుడెప్పుడంట computer based test TBT CBT will be held on 11th, 13th, 16th, 18th, 20th, 22nd, 24th, 25th August. ఈ డేట్స్లో అనేవి CBT exam అనేది కండక్ట్ చేస్తారు. దీనికంటే సింగిల్ CBT అండి. ఓకేనా? సివిల్, మెకానికల్, ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రికల్ వీళ్ళందరికీ కూడా ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి అందుకే ఎక్కువ రోజుల్లో ఎక్కువ షిఫ్ట్లో జరగడం జరుగుతుంది. The city intimation cum relieving letter will be made available. అంటే మనకి సిటీ ఇంటిమేషన్ అనేది 10 డేస్ ముందు ఇవ్వడం జరుగుతుంది. అడ్మిట్ కార్డు అనేది 4 డేస్ ముందు, ఎగ్జామ్ డేట్కి 4 డేస్ ముందు ఇవ్వడం జరుగుతుంది. మీరు అప్డేట్స్ కోసం అయితే ఆర్ఆర్సి సికింద్రాబాద్ తాలూకా వెబ్సైట్ అనేది విజిట్ చేయండి అని అంటున్నారండి. ఓకేనా? ఎవరైతే ఇంక ఇప్పటికీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయని వాళ్ళు ఆల్రెడీ చదివే ఉంటారు. ఎందుకంటే ఏఎల్పికి ప్రిపరేషన్ చేయరు కాబట్టి జనరల్ స్టడీస్ అంతా కవర్ అవుతుంది. ఇప్పుడు జేఈ కాబట్టి టెక్నికల్ చదువుకుంటే చాలండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మనకి జీడీసీఈలో అసిస్టెంట్ లోకో పైలట్ తాలూకా సిబిటి ఎగ్జామ్ మొన్న 10th July జరిగింది కాదండి, దాని తాలూకా రిజల్ట్ అనేది ఇవ్వడం జరిగింది. అదైతే చూద్దామండి ఒకసారి. ఓకేనా? అందరికీ కూడా ఆల్ the very best అండి. Thank you, thank you very much. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయితే అవ్వండి.